నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వేంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల కర్కశానికి కడతేరిన డిప్లొమా విద్యార్థి ఉదయ్. కడప జిల్లా పురమామిళ్ల గ్రామానికి చెందిన ఉదయ్ డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్నారు. ప్రొఫెసర్ అనూష దురుసు ప్రవర్తనతోనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నట్లు తోటి విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఉదయ్ మరణానికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు కళాశాల ఎదుట ధర్నా చేపట్టారు.
వస్తావా బయటకి? వస్తావా బయటకి? సిగ్గు సిగ్గు, విద్యార్థి మరణించినప్పటికీ సమాధానం చెప్పకపోయిన యజమాన్యం. సిగ్గు సిగ్గు, విద్యార్థి మరణించినప్పటికీ సమాధానం చెప్పని యజమాన్యం.